జై శ్రీరామ్ గురువు గారు.
నీ గొంతు బాగుంది ఈరోజు, మాది బాగాలేనందువల్ల.
గురుగారు
సరే కానీ
ఈరోజు సర్గలో తొమ్మిది వందల నలభై ఏడో పేజీలో పదిహేడో శ్లోకం, నలభై ఎనిమిదో పేజీలో పద్దెనిమిదో శ్లోకం గురుగారు. ముందు పదిహేడో శ్లోకం. ఓ రామ, మూడునిచే కల్పింపబడిన ప్రారబ్ధమునేమియో ఆదరింపక ఆత్మ సాక్షాత్కార రూపమగు పురుష ప్రయత్నముచే చిత్తమును అచిత్తముగా చేయము అన్నారు గురుగారు. ఇక్కడ మూడునిచే కల్పింపబడిన ప్రారబ్ధము అంటే గురుగారు అంటే కర్మ అనుకోవాలా
ప్రారబ్ధం అంటే పూర్వకర్మ,
గురుగారు?
ఇంతకుముందు చేసుకున్న ఫలితం ఇప్పుడు మనకి ఈ జీవిత రూపంలో వచ్చింది. ఈ జీవితం ఏ రూపంలో ఉంది? వర్ణము, ఆశ్రమము, ప్రాంతము, లింగము, ఈ రూపాల్లో ఉంది. అవును కాదు?
అవును గురుగారు.
సో ఇది పురుషులు మాత్రమే చేయగలరు, మగవాళ్ళు అని ఆడవాళ్ళు అనుకుంటే వాళ్ళకి ముక్తి రాదు. ఆడవాళ్ళకి తేలిక అనుకుంటే రాదు. లేదు ఫలానా వర్ణం వాడికే దీనికి అర్హత ఎక్కువ అని చెప్పి అనుకున్నా కూడా రాదు. నీకు కావాలా? కావాలనుకుంటే ఇప్పుడు నీకు ఏ శరీరం వస్తే ఏమిటి నీకు, దాంతోటే నువ్వు ప్రయత్నం చేయి. ఒక చోటకు పోవాలనుకునేవాడు నాకు విమానం లేదు కాబట్టి నేను పోనంటే వాడు ప్రయాణం మొదలవదు అసలు.
అవును గురుగారు.
నడిచైనా సరే మెల్లగా అటువైపుకి వాడు జరుగుతూ ఉంటాను, కొంచెం దూరం తగ్గుతుందని ప్రయత్నం మొదలుపెట్టిన వాడికి అన్ని అందుబాటులోకి వస్తాయి. కాబట్టి నాకు ఇటువంటి జీవితం లభించింది, ఇంక ఈ జీవితంలో నాకేం దొరుకుతుంది అనుకునేవాడు మూర్ఖుడు. తనకున్న దాంతోటే, తనకుండే వాహనంతోటే, తనకుండే శక్తియుక్తులతోటే కావాల్సినది ఏమిటో తెలుసుకొని కావాల్సిన దాని వైపు ప్రయాణం చేయాలి. అంతేగాని మాకెక్కడ వస్తుంది స్వామి, మీరంతా పెద్దలు అనే మాటలన్నీ కూడాను అనాలోచనగా పలికే మాటలు. ఇదే విషయము ఒక డబ్బు గురించిన వ్యవహారంలో ఏదైనా వచ్చినప్పుడు నువ్వు ఈ మాట అనట్లేదుగా,
లేదు గురు.
అనటం లేదు కదా. నీ ప్రయత్నం కొద్దీ నీ రూపాయి నువ్వు సంపాదించుకుంటున్నావు, సంరక్షించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు. మరి దీని దగ్గర ఏమైంది నీకు అంటే ఏమిటి, ఇట్లా ఎందుకు జరుగుతుంది అంటే దీని మీద నీకు ఇంకా పూర్ణంగా అవగాహన రాలా, అంటే ఇదే అవసరమైందనే విషయం నీకు తెలియలా. లేదు నువ్వు ఉంటున్న వ్యవహారాలు వాస్తవం అని చెప్పి నీకు అనిపిస్తూ ఉన్నాయి, ఇప్పటి వరకు ఉన్నాయి. దాంట్లో ఉండే తారతమ్యాలు, ఈ అనుభూతిని అంతా కూడా నువ్వు పూర్ణంగా అంగీకరించి ఉన్నావు వాస్తవం అని చెప్పి.
అవును గురు. అవును గురువు గారు.
లోకం సత్యం అయి అనిపించితే, నిజం అనిపించితే శాశ్వత సౌఖ్యం ఇక వట్టిదే. విన్నారు కదా?
అవును గురు.
అది అది అనిపిస్తుంది కాబట్టి నీకు సుఖం లేదు. నేను సుఖంగానే ఉన్నానంటే మా ప్రక్కింటి వాడి కంటే నేను బాగున్నాను అన్నావు అనుకో, అది పోలికతో కూడిన సుఖం. నీ ప్రక్కింటి వాడు ఇటు ప్రక్క వాడిని చూసావు, వెనకోడిని ముందు చూడు, వాడు నీకంటే ఒక అంతస్తు ఎక్కువ వేసాడు, అవునా కాదా?
అవును గురు.
మరి నీకు సుఖం తగ్గిందిగా. వాడింటి ముందు బెంజ్ కారు ఉంది, లేకపోతే ఇంకేదో ఉంది, ఇంకేదో పెద్ద కారు. నీ ఇంటి ముందు ఏదో సెకండ్ హ్యాండ్ చిన్నది నీ అవసరానికి సరిపెట్టే కారు ఒకటి ఉంది. పోలిక పెట్టి చూసావా, నీకు సుఖం లేదు. నీ పని జరుగుతుందా లేదా అని చెప్పి పని వరకే కాన్సన్ట్రేట్ చేసావా, అది నీకు పట్టదు, అవునా కాదా?
అవును గురుగారు.
ఈ విధంగా ఆ దృష్టిని ఎప్పుడైతే నువ్వు త్యజించి వేయగలుగుతావో, త్యజించి నీ లక్ష్యం ఏమిటి, నీ ధ్యేయం ఏమిటి, జ్ఞేయం ఏమిటి అని గ్రహించి, అంటే తెలియ తెలుసుకోదగిన విషయం ఏమిటి అని గ్రహించి దాని వైపుకి నీ టైం సమయాన్ని పెట్టుబడిగా పెట్టాలి. ఊరికి ఏదో గురువు గారు దగ్గరికి ఆశ్రమానికి వెళ్ళి నేను కనపడ నేను రాగానే ఆయన కనపడాలి, నాకు దర్శనం ఇవ్వాలి, ఓ పూట నాతో ఆయన గడపాలి అని చెప్పి కోరుకుంటే నీకేమీ లభ్యం కాదు. అయాచితంగా ఎప్పుడు గురు దర్శనం అవుతుందో అది మధురమైన క్షణం, ఉత్తమోత్తమైన క్షణం. అదేవిధంగా కొంచెం ఖాళీ ఉన్నా లేదు దానికంటే ఉత్తమమైనది ముందు అక్కడ గడపటం, ఆ తర్వాతే తక్కినవి తగు మాత్రంగా చూసుకోవటం అనే నియమం ఎవడైతే పెట్టుకున్నాడో వాడు ఈ చిత్త చికిత్స అనేది తేలిగ్గా చేసుకోగలుగుతాడు. తక్కిన వాళ్ళు వినటమే తప్ప దాన్ని పొందలేరు. అర్థమవుతుంది అనుకుంటా.
అర్థమవుతుంది గురుగారు.
వాళ్ళనే ఇప్పుడు వశిష్ఠ భగవానుడు చాలా తిట్లు తిట్టారు లోపల, విన్నారు కదా.
అవును గురుగారు.
సో మనం ఎటువైపు ఉంటామో మీరు ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి.
తప్పకుండా.
ఇంకా నెక్స్ట్
పద్దెనిమిదో శ్లోకం గురువు గారు, తొమ్మిది వందల నలభై ఎనిమిదో పేజీ. ప్రసిద్ధమగు ఉత్తమ బ్రహ్మపదమును చిరకాలాభ్యాసం చే పొంది పిదప అంతిమ సాక్షాత్కార వృత్తిచే ఆవిర్భూతమగు చైతన్యముచే అవిద్యను సంపూర్ణముగా నశింపచేసి చిత్తమును ఆత్మయందు లయపరిచి చిత్తమునకు పరమైన పూర్ణాత్మ స్వరూపమును పొందుము అన్నారు గురువుగారు. ఇక్కడ చిత్తమును ఆత్మయందు లయపరచడం అంటే గురువుగారు
అది ఉట్టి మాట. అదేంటి ఇక్కడ రాసుంటే అలా చెప్తారు అనుకోబాకండి. చిత్తం చిద్భక్షితం కృత్వా చిత్తాదపి పరోభవ.
గురుగారు
చైతన్యము చిత్తాన్ని చిత్తాన్ని చైతన్యానికి ఆహారంగా వేయి, అది తినేస్తుంది, దాన్ని భోజనం చేస్తుంది నీ చిత్తాన్ని. అప్పుడు ఆ చిత్తానికి పరమైన నీవుగా అయిపోతావు. అదేమిటి? కేవల కైవల్య స్థితి.
తాం మహాపదవీం ఏకాం కామప్యధిగతం చిరం చిత్తం చిద్భక్షితం కృత్వా చిత్తాదపి పరోభవ. చిత్తమును చిద్భక్షితముగా చేయి, అయితే చైతన్యం చేత తినవేయబడిందిగా చేయి. ఎవరు ఆ చైతన్యము? నీవే.
నేను.
ఆ నీవే చిత్తాన్ని తినివేయవలసింది. చిత్తం అంటే ఏమిటి? ఏదో ఒక వస్తువు అన్యం ఉందని చెప్పి భావనతోటి దాని యందు మనసును లగ్నం చేస్తే అది చిత్త స్వరూపం అవుతుంది. అర్థమైందా? ఏదో ఉందనే భ్రాంతిని ముందు వదలగొట్టుకో, ఇదిగో ఈ అభ్యాసం ద్వారా.
అర్థం.
అప్పుడు నీలో నువ్వు ప్రవేశించు. ఇక చిత్తం అనేది ఉన్నట్లయితే అది పోదు ఎక్కడికి, అది లేదు నిజానికి. అది ఆత్మశక్తి మాత్రమే. ఆత్మశక్తి ఎక్కడికి పోతుంది? ఉంటుంది. దాన్ని తప్పుగా అర్థం చేసుకోవటమే తేడా. ఈ అభ్యాసాల ద్వారా తప్పుగా కాకుండా ఆత్మగా దాన్ని తెలుసుకున్నట్లయితే చిత్తలయము అనే మాట పెద్దలు ప్రయోగిస్తున్నప్పటికీ నిజానికి ఉంటే కదా లయం అవటానికి, దానికి అస్తిత్వమే లేదు. అలా సముద్రంలో కలిసిపోయిందంటే అలకు అసలు ప్రత్యేకమైన అస్తిత్వం ఉందా?
లేదు గురు.
లేదు కదా. మరి కలిసిపోయిందనే మాట ఎందుకంటాం? వ్యవహారం కోసం అంటాం అంతే. వాస్తవాన్ని దర్శించినట్లయితే అక్కడ అలా అనేది వాస్తవానికి ప్రత్యేకంగా ప్రతిపత్తి కలిగి లేదు. దాన్ని విడిగా తీయటానికి కుదరదు కదా. బంగారం నుంచి ఆభరణాన్ని విడిగా తీయలేం కదా.
లేదు గురు.
అట్లానే ఎండమావిలో జలాన్ని తోడగలమా?
లేదు గురు.
అది చిత్త భ్రాంతి మాత్రమే అది. అర్థమైంది కదా? ఈ మనభ్రాంతిని వదిలేసినట్లయితే ఉండేదే ముక్తి, లేకపోతే కైవల్యం అంతే.
అర్థం.
అది ఎప్పుడు ప్రసిద్ధమే అంటున్నారు. ఎప్పుడు సిద్ధంగానే ఉంది అది. ప్రసిద్ధం అంటే అది. క్లియరా?
క్లియర్ గురు. జై శ్రీరామ్.
కాబట్టి ఈ ఈ విధంగా విషయాన్ని గ్రహించండి. మీరు ఉత్తమోత్తమైన మార్గంలోకి వెళ్ళారు. ఇప్పుడు ఆ మార్గంలో ఉంటున్నారు. ఇందులో సాంసారిక విషయాలు వాటి గురించి వీటి గురించి పట్టించుకునే ఆ స్థితి నుంచి మెల్లగా బయటకు రండి. మొదట్లో అన్నింటినీ నేను అనుమతిస్తాను, కానీ క్రమక్రమంగా నువ్వు ఈ జ్ఞానం పొందే కొలది వాటి ప్రస్తావన ఒక రకం చెప్పాలంటే చాలా తక్కువగా అనిపిస్తుంది నీ స్థితికి, నీ స్టేటస్కి. నువ్వు మాట్లాడే మాట కాదు ఇది అనిపిస్తుంది. నా కొడుకు ఎట్లా ఉన్నాడు, కూతురు ఎట్లా ఉంది, మనవడు మనవరాళ్ళు ఎట్లా ఉన్నారు, లేకపోతే నా భార్య ఎట్లా, నా భర్త ఎట్లా, నా మా సంసారం ఎట్లా ఉందండి, దీన్ని ఎట్లా కొట్టి బయటపడితే నేను ఎప్పటికీ ఇందులోనే మీ సేవ చేసుకుంటూ ఉండిపోతానండి. అది ఈ క్షణంలో మొదలుపెట్టు. ఎవడు కాదన్నాడు? నువ్వు ఎవరి వైపు అయితే వ్యామోహంతో చూస్తున్నావో వాళ్ళెవరు నీ వైపు చూడడంలా. ఒకవేళ చూస్తే గీస్తే నువ్వు ఇంకా దస్కత్తులు చేయాల్సిన పని ఉంది కాబట్టి చూస్తా అంతే.
అవును గురు.
వేరే వేరే రీజన్ ఏం లేదు. ఎప్పుడైనా నీ వైపు చూస్తున్నారని చూడు, వాళ్ళ ప్లాన్లు వాళ్ళు చెప్పి మేము ఈ ప్లాన్లో ఉన్నాం, మీరు మాకు సహకరించండి అంటారు, అంతే. ఏ ఇంటైనా ఇది సుమా, మీ ఇంటని కాదు, ఏ ఇంట్లో అయినా ఇదే, ఎక్కడైనా ఎక్కడో ఒక చోట.
అవును గురు.
అందువల్ల మీరు ఎవరిని ఇంట్లో వాళ్ళని అలా దోషబుద్ధితో చూడక్కర్లా, వాళ్ళ స్థితి అది కాబట్టి అలా ఉంటారు వాళ్ళు. నీవు వ్యామోహాన్ని వదిలిపెట్టుకోమని చెప్పి చెప్తున్నాను నేను, అంతే. క్లియరా? ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూ ఉండటం, అలా ఉంది ఇలా ఉంది అని చెప్పడం, నువ్వు సముదాయిస్తూ ఉండటం, ఇది తప్పితే నీకు ఇంకో పని లేదా చెప్పు.
క్లియర్ గురు.
ఎన్నాళ్ళు పోని నీ మరణాన్ని, నీ ముసలితనాన్ని, నీ రోగాన్ని నువ్వు జయించావా?
లేదు గురు.
నీ బాధలు నీ ఉన్న ఈ బాధలు ఎవడో తోడుంటే బాగుండు అంటున్నావు, ఒక్కడైనా వస్తున్నాడా? నాకు ఎక్కడ కుదురుద్ది మమ్మీ అని పెద్దవాడు అంటాడు, పనుంది మమ్మీ అని చిన్నోడు అంటాడు.
లేదు.
ఏముంది అందులో? వంద మంది ఉన్న పిల్లలు ఇదే పరిస్థితి, ఒకళ్ళిద్దరు కాదు.
అవును గురు.
ఎక్కడో నూటి కోటికి ఒక చోట ఇదంతా సరిగా, అది వాళ్ళ గొప్పతనమను వాళ్ళ ప్రాప్తమను అది జరుగుతుంది అంతే, అంతే, అంతకంటే వేరే ఏం లేదు. పరమజ్ఞానం పొందినవాడు మాత్రమే ఆ స్థితిలో ఉండగలడు, అన్నిటిని ఓర్చుకొని. క్లియరా?
క్లియర్ గురుగారు.
నీకు ప్రాప్తం ఉన్నప్పుడు ముసలితనంలో ఉన్నా, ఇప్పుడు వాజ్పేయి గారు ఓ దశాబ్ద కాలం ఆయన మంచంలోనే ఉన్నారు, తెలుసు కదా మనందరికీ.
అవును గురుగారు.
కానీ ఆయన చుట్టూ డాక్టర్స్, ఆయన చుట్టూ ఆయనకు అవసరమైన ఉన్నాయి, కానీ ఆయనకేం తెలియదు పాపం. ఆయన ఈ స్పృహలో లేరు, ఏదో దేంట్లోనే ఉన్నాడు ఆయన. ఉంది అంటే ఏంటి, ప్రాప్తం ఉండేవాడికి చుట్టూ వ్యవహారాలన్నీ ఉంటాయి. ప్రాప్తం లేనివాడికి ఎంత వ్యామోహపడినా పని కాదు. మళ్ళీ ప్రారంధంలో ప్రాప్తం అంటున్నారు కదా అంటే లౌకికంగా వర్తించేవాడికి అది ఖచ్చితంగా ఉంటుంది. కాదు ఇది నాకు అవసరం లేదు అనుకునేవాడికి ప్రారంధం అనేది విషయం కాదు. దానికి ఏనుగులు లేని, మన పళ్ళు లేని, కొం దంతాలు లేని ఏనుగు అది. నీవు దంతం ఉండే ఏనుగువి నీ ప్రస్తుత కాలం అనేది. ఆ దంతాలు ఉండే దంతాలు లేని దాన్ని ఈజీగా జయిస్తుంది కదా.
గురు. అవును గురుగారు.
ఆ శనగలు తీసుకొచ్చి పోటీ పెడితే పళ్ళు ఉన్నవాడికి పళ్ళు లేని వాడికి ఎవరు గెలుస్తారు?
పళ్ళున్నాడు కదా
అంతే మరి ఇది కూడా.
గురుగారు.
లేరా?
క్లియర్ గురు.
ఈ విషయాన్ని తెలుసుకొని అందరూ వినండి, వీటిని చక్కగా బయటపడండి, మీ పని మీరు చేసుకోండి, అంతే. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోండి.
గురుగారు.
నీ దీపం నీ గురువు, నీ ఆయుష్, నీ ఇష్టం. ఈ మూడు దీపాలు ఉన్నప్పుడే పని జరుగుద్ది.
గురుగారు.
నీ ఇష్టం పోయినా, నీ ఆయుష్ లేకపోయినా, నీకు గురుడు లభ్యం కాకపోయినా నీకు పని కాదు. ఈ మూడు ఉంటేనే దీపం ఉన్నట్లు.
గురుగారు.
జై సద్గురు.
జై శ్రీరామ్ గురుగారు.
మత్తు వీడర దట్టి కట్టర దవడ బిగించి లేలెమ్ముర సద్గురు చేరి తరింప పద పద పోదాం వేగం.
సువిచారాన తత్వం తెలిసి రమించని కగులోటే మీరా, అంతకు మించి మేలే మీరా, పుంతకు బోవా జాగే మీరా.
జయ రామ్ జయ రామ్ నారాయణ
గురు రామ్ గురు రామ్ నారాయణ.
నీవే దిక్కు నారాయణ సద్గురు స్వామి నారాయణ. విడువకు నన్ను నారాయణ చేకొను సేవకు నారాయణ.
చేయకు జాగు నారాయణ.
నేను నీవైతే నారాయణ.